పెద్దపల్లి జిల్లా రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పాల్గొన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజావాణిలో ఫిర్యాదు చేసేందుకు జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. రద్దీ ఎక్కువగా ఉండటంతో కొంతసేపు తోపులాట జరిగింది. స్పందించిన జిల్లా కలెక్టర్ స్వయంగా వచ్చి ప్రతి ఒక్కరి ఫిర్యాదులు స్వీకరిస్తామన్నారు. సాధారణ ఫిర్యాదుల పరిష్కారంలో అధికారుల తీరు సరిగా లేదంటూ ఆయన మండిపడ్డారు. కొంతమంది సిబ్బంది ఫిర్యాదుదారులతో అమర్యాదగా వ్యవహరిస్తున్నారని కలెక్టర్ వార్నింగ్ ఇచ్చారు. ఫిర్యాదులు స్వీకరించడంతో పాటు పరిష్కారానికి కృషి చేయాలని, ప్రతి వారం ఫిర్యాదుల విషయంలో రివ్యూ ఇవ్వాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రజాసేవనే పరమావధిగా పనిచేయాలని ఆయన సూచించారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన సమస్యలను అధికారులతో కలిసి త్వరితగతిన పరిష్కరిస్తామని కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ హామీ ఇచ్చారు.
కాగితాలను ఇటువంటి పంపించడం కాదని చాలా వరకు మీరు చేయండి. చాలా ఆఫీసర్లు చాలా బాగా పనిచేస్తున్నారు, నేను అందరి గురించి అనట్లేదు. కానీ ఒకసారి కాగితం పంపించేసి పరిష్కారం అయిందా లేదా నా పని కాదు అని అనుకోకండి. పరిష్కారం అయ్యే వరకు వెంటపడండి. కావాల్సింది సొల్యూషన్ ఇవ్వడం, కావాల్సింది పేపర్ పుష్ చేయడం కాదు. జాగ్రత్తగా అది గమనించండి. రెండోది, వచ్చింది సమయంలో అవ్వాలండి. టైం కాకుండా 10 10 సంవత్సరాల నుంచి సింపుల్ ఇష్యూస్ కూడా పోస్ట్పోన్ అయ్యి నేను చూస్తున్నాను. అటువంటిది రాకూడదు. ఒక్క వారం నుంచి ఒక్క వారం మీ రిపోర్ట్ ఏముంటుంది, పరిష్కారం అయిందా లేదా అడగడం జరుగుతుంది. జాగ్రత్తగా వెంటపడండి. టైం లైన్ లోపల అవ్వాలి. ఒక కంప్లైంట్ వస్తే దాన్ని సాల్వ్ అయ్యే వరకు 1 వీక్లో మీకు పూర్తి చేయడానికి మీ ప్లాన్ ఏంటనేది చూసుకోండి. మూడోది, this is my request, it is not an instruction. కానీ పబ్లిక్ మనోళ్ళే కదండి అందరూ, పబ్లిక్తో ఎలా డీల్ చేస్తున్నారు జాగ్రత్త పడండి అండి. I'm not happy with the conduct of several officers in your interaction with the public. కోపాలకు వస్తున్నారు, తిప్పిస్తున్నారు, అనవసరంగా వాళ్ళని ఇటువంటి తిప్పిస్తున్నారు, కానీ పని అవ్వట్లేదు. ఇది I will not tolerate this in our district అండి. ఎవరికి చెప్తున్నాను మీకు తెలుసు, జాగ్రత్త పడండి. అందరి గురించి అనట్లేదు, కానీ వచ్చినప్పుడు జాగ్రత్త కొంచెం కూర్చోబెట్టి గౌరవం ఇచ్చి పని ఎలా చేస్తారని మాట్లాడండి. I'm not happy with the way we're dealing with public in several offices.